స్వామివారి కోరిక మేరకు నేను ఈ వీడియోస్ చేయడం జరుగుతుంది. ఇవి విని మీరు తరిస్తారని, స్వామివారి ఆశీస్సులు పొందుతారని నేను అనుకుంటున్నా. ఈ పూర్తిగా ఈ వీడియోస్ని చూసి ఒక మానవ జాతి ఎట్లా బ్రతకాలి అన్నది మీరందరూ నేర్చుకుంటారని, ఈ కొత్త యుగంలో మీరందరూ వీటిని పాటించి మోక్షం పొందుతారని.
నమస్కారం. ఈరోజు మనం భగవద్గీతలో ఒక ముఖ్యమైన కాన్సెప్ట్ గురించి, ఆ, అంటే నిష్కామ కర్మ గురించి కాస్త లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన దగ్గర గీతాసారం నుండి కొన్ని విషయాలున్నాయి. అలాగే మ్, శ్రీ విష్ణువు నుండి పిలుపు వచ్చిందని, అందుకే ఆయన తరపున వీడియోలు చేస్తున్నానని ఒక వ్యక్తి చెప్పిన మాటలు కూడా ఉన్నాయి.
అవును.
వీటి ఆధారంగా అసలు నిష్కామ కర్మ అంటే ఏంటి, దాని ప్రాముఖ్యత, మరి దేవుడి పిలుపుతో చేసే పనులకు దీనికేమైనా సంబంధముందా అనే విషయాలు కాస్త వివరంగా చూద్దాం.
తప్పకుండా. నిష్కామకర్మ అనేది, చూడండి, గీతలో చాలా కీలకమైన సందేశం. ముందు దాని బేసిక్ మీనింగ్ ఏంటో చూద్దాం.
అంటే సింపుల్గా చెప్పాలంటే ఆ, రిజల్ట్ మీద ఆశ పెట్టుకోకుండా మన పని మనం పర్ఫెక్ట్గా చేసుకోవడం. అదే కదా నిష్కామ కర్మ? గీతాసారంలో అలానే ఉంది.
అవును, అదే మూల సూత్రం అన్నమాట. భగవద్గీత మూడవ అధ్యాయం పంతొమ్మిదవ శ్లోకం ఉంది కదా?
ఆ ఉంది.
అది దీన్ని ఇంకా స్పష్టంగా చెప్తుంది. తస్మాదసక్తః సతతం కార్యం కర్మ సమాచర అసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః అని.
ఆసక్తో హ్యాచరన్ కర్మ పరమాప్నోతి పురుషః అంటే ఆసక్తి లేకుండా కర్మ చేస్తే పరమాత్మను చేరుకుంటారంటున్నారు.
అవునండి.
ఇది వినడానికి చాలా గొప్పగా ఉంది. అయితే ఒక చిన్న డౌట్. ఫలితంపై ఆసక్తి లేకపోవడమంటే మరి మనం చేసే పనిమీద ఇంట్రెస్ట్ లేకుండా ఏదో నిర్లక్ష్యంగా చేయడమంటారా? గీత దీన్నెలా క్లియర్ చేస్తుంది?
ఆ అది చాలా మంచి ప్రశ్న అడిగారు. చూడండి, గీత చెప్పేది ఉదాసీనత కాదు. పనిని వదిలేయమని అస్సలు చెప్పట్లేదు.
ఓకే.
చేసే పనిని, అంటే మన డ్యూటీని చాలా శ్రద్ధతో, స్కిల్తో, పూర్తి కమిట్మెంట్తో చెయ్యాలి. కానీ ఆ పని వల్ల వచ్చే రిజల్ట్ ఉంది కదా, అది సక్సెస్ అవ్వచ్చు, ఫెయిల్ అవ్వచ్చు, లాభం రావచ్చు, నష్టం రావచ్చు.
కానీ
దాని పట్ల మాత్రం ఒకేలా ఉండాలి, సమభావంతో.
ఆసక్తి ఉండకూడదంటే అంటే ఆ రిజల్ట్ మీద అటాచ్మెంట్, ఆందోళన, భయం లాంటివి ఉండకూడదన్నమాట.
ఎగ్జాక్ట్లీ. అదే చేసే పనిని ఒక యజ్ఞంలాగా, ఒక డ్యూటీలాగా ఫీలయ్యి దేవుడికి అర్పించేయాలి.
అంటే మన ప్రయత్నం మనం చేయడం, రిజల్ట్ మన చేతుల్లో లేదు అనే భావనతో ముందుకెళ్లడమా?
ఖచ్చితంగా. దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి. ముఖ్యంగా ఆ కర్మబంధాల నుంచి ఫ్రీ అవుతాం.
అవును.
రిజల్ట్ ఏమవుతుందో అని టెన్షన్ లేకపోతే మైండ్ చాలా పీస్ఫుల్గా, స్టేబుల్గా ఉంటుంది కదా.
నిజమే.
చిత్తశుద్ధి వస్తుంది.
ఆ నేను చేశాను, నా వల్లే అయ్యింది అనే ఈగో కూడా తగ్గుతుంది.
ఆ అహంకారం.
అవును, ఎందుకంటే మనం జస్ట్ ఒక ఇన్స్ట్రుమెంట్ అనే ఫీలింగ్ పెరుగుతుంది. ఇదే ఫైనల్గా మోక్షానికి, ఆ పరమాత్మ దగ్గరికి దారితీస్తుంది.
ఓకే, బాగా అర్థమైంది. సరే, ఇప్పుడు మన దగ్గరున్న ఆ రెండో విషయం గురించి మాట్లాడదామా?
ఆ చెప్పండి.
ఒక వ్యక్తి నాకు విష్ణువు నుండి పిలుపు వచ్చింది, అందుకే ఆయన తరపున ఈ వీడియోలు చేస్తున్నాను అని అన్నారట. ఈ స్టేట్మెంట్ మీరు చెప్పినట్టు గీతా చెప్పిన నిష్కామకర్మ స్ఫూర్తికి దగ్గరగానే అనిపిస్తోంది. కానీ నాకు దేవుణ్ణుంచి పిలుపు వచ్చింది అని చెప్పుకోవడంలో ఎక్కడైనా తెలియకుండా ఒక చిన్నపాటి అహంకారంగాని లేదా తప్పుగా అర్థం చేసుకునే అవకాశంగాని ఉంటుందా?
కాని హ్మ్. ఇది నిజంగా ఆలోచించాల్సిన పాయింట్. పైకి చూస్తే విష్ణువు తరపున చేస్తున్నాను అనడం అంటే పర్సనల్ గెయిన్ కోసం కాదు, ఒక హయ్యర్ పర్పస్ కోసం చేస్తున్నాను అనిపిస్తుంది.
అవును.
ఇది నిష్కామ కర్మ యొక్క స్పిరిట్కి దగ్గరగా ఉంది. అంటే రిజల్ట్ మీద ఆసక్తి లేకుండా ఒక డ్యూటీ లాగానో ఒక ఆర్డర్ లాగానో చేయటం.
ఓకే.
ఆ వ్యక్తి ఈ వీడియోలు చేయడాన్ని ఒక కర్తవ్యంగా, కార్యం కర్మ ఫీల్ అయ్యి ఫలితం మీద ఆసక్తి లేకుండా అసక్తః చేస్తున్నారని మనం అనుకోవచ్చు.
అయితే మీరన్నట్లు ఇందులో ఆత్మపరిశీలన అవసరం గదా? Self reflection.
అవును, చాలా చాలా అవసరం. గీత చెప్పిన నిష్కామ కర్మకు ఇలాంటి డివైన్ ఇన్స్పిరేషన్ లేదా దేవుడి పిలుపుకు ఒక ముఖ్యమైన తేడా గమనించాలి.
ఏంటది?
నిష్కామ కర్మలో అహంకారం అనేది పూర్తిగా పోవాలి, జీరో అవ్వాలి. కాని నాకు దేవుడు చెప్పాడు అనో, నేను దేవుడి కోసం చేస్తున్నాను అనో అనుకున్నప్పుడు కొన్నిసార్లు మనకు తెలియకుండానే ఒక సటిల్ ఈగో దాగి ఉండే ఛాన్స్ ఉంది.
అంటే నేను స్పెషల్, నన్ను ఎంచుకున్నారు లాంటి ఫీలింగు.
ఆ అదే, నేను ఎన్నుకోబడ్డాను అనే ఒక స్పెషల్ ఫీలింగ్ రావచ్చు. అసలైన నిష్కామకర్మయోగి తనను తాను జస్ట్ ఒక సాధనంగా చూసుకుంటాడంతే, కాని ఒక స్పెషల్ పర్సన్గా కాదు.
అంటే ఆ వ్యక్తి నిజంగా రిజల్ట్స్ మీద ఇంట్రెస్ట్ లేకుండా కేవలం విష్ణు చెప్పాడు కాబట్టి చేస్తున్నారా, లేక ఆ దేవుడి పిలుపు వెనకాల పేరు తెచ్చుకోవాలనో గుర్తింపు కోసమో తెలియని కోరిక దాగుందో కనిపెట్టడం కష్టమేమో.
నిజమేనండి. అది ఆ వ్యక్తి యొక్క ఇంటర్నల్ స్టేట్ మీద డిపెండ్ అవుతుంది. వారు నిజంగా అసక్తో హ్యాచరన్ కర్మ, అంటే ఫలితాలపై కంప్లీట్గా ఇంట్రెస్ట్ లేకుండా జస్ట్ డ్యూటీ చేస్తున్నారా, లేక ఆ డివైన్ ఆర్డర్ అనే మాస్క్ వెనుక పేరు కోసమో ఫేమ్ కోసమో ఇంకేదైనా లోకల్ బెనిఫిట్స్ కోసమో చేస్తున్నారా అనేది వాళ్ళకే తెలియాలి.
లేక అవును.
అయితే గీతా ప్రిన్సిపల్ ప్రకారం చూస్తే నిజంగా ఫలాపేక్ష లేకుండా కర్తవ్యంగా భావించి దేవుడికి అర్పణ బుద్ధితో చేస్తే ఆ పని, దాని వెనుకున్న ప్రేరణ ఏదైనా సరే, అది స్పిరిచువల్గా గ్రోత్కి హెల్ప్ చేస్తుంది. పరమాప్నోతి పూరుషః.
కాబట్టి నిష్కామకర్మ అంటే సింపుల్గా మన పనులను రిజల్ట్స్ మీద అటాచ్మెంట్ లేకుండా పూర్తి శ్రద్ధతో మన డ్యూటీగా చెయ్యటం. దీనివల్ల స్పిరిచువల్ గ్రోత్, మెంటల్ పీస్ వస్తాయని గీత చెప్పే ఒక ప్రాక్టికల్ వే అన్నమాట.
అవును, సరిగా చెప్పారు.
ఇక విష్ణువు పిలుపుతో వీడియోలు చేస్తున్నాను అనే స్టేట్మెంట్ విషయానికి వస్తే, అది వాళ్ల పనుల వెనుక ఒక డివైన్ ఇన్స్పిరేషన్ ఉందని, పర్సనల్ బెనిఫిట్ కోసం కాకుండా ఒక హయ్యర్ గోల్ కోసం చేస్తున్నామని చెప్పడానికి ఒక ఎగ్జాంపుల్ లాంటిది.
అయితే
అయితే దాని వెనుక ఉన్న అసలైన నిష్కామ స్థితి ఎంతుందనేది మాత్రం ఎవరికి వారు చెక్ చేసుకోవాలి.
ముగించే ముందు వింటున్న వారికి ఒక చిన్న ఆలోచన వదిలి వెళ్దాం.
తప్పకుండా.
ఒక వ్యక్తి తను చేసే పనుల వెనుక ఉన్న అసలైన మోటివేషనేంటి? అది స్వార్థమా, లేక నిజంగా ఉన్నతమైన ఉద్దేశ్యమా, లేదా ఏదైనా ఇంటర్నల్ డివైన్ కాలింగా అని నిష్పక్షపాతంగా, అంటే బయాస్ లేకుండా ఎలా గుర్తించగలరు? దీని గురించి కాస్త ఆలోచించండి.